Hello everyone, welcome back to our channel Thoughts of Telugammai. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ప్రీవియస్ వీడియోలో 5th month వచ్చేసింది కాబట్టి ఇంకా అప్పాలు పెట్టి చేతిలో పెట్టడానికి అప్పాలు చేస్తున్నారు అని చెప్పేసి నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను కదండి. అండ్ కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియో అనమాట ఇది. అసలు టైం లేకుంటుండే 3 డేస్ అయితే 5th month complete అయిపోయి 6th month అయితే స్టార్ట్ అయింది. ఆ ఉన్న 3 డేస్లో అష్టమి నవమి వచ్చిందనమాట.
అవుతుంది.
సో మన సెంటిమెంట్ ఎలా ఉంటుంది, అష్టమి నవమి రోజు ఏది చేయకూడదు అని చెప్పేసి నార్మల్గా ఏ పనికైనా మనం స్టార్ట్ చేయం కదా. సో దీనివల్ల అష్టమి నవమి రావడం వల్ల ఆ 3 డేస్ టైం కాస్త 1 డేగా మారిపోయింది అనమాట. సో అందుకే కొన్ని కొన్నిగా చేసేసి ఆ 1 డేలో పెట్టేసేయాలని చెప్పేసి హడావిడి అనమాట ఇంట్లో అంతా. మమ్మీ అత్తయ్య కలిసి అయితే ఇంకా గారెలు, కారపూస, లడ్డు చేశారు. ఇంకా మా అమ్మమ్మ కాల్ చేసి అయితే ఇంకా నేను గర్జలు ఇంకా చుట్టు చుట్టే ఇట్లా సకినాలు అంటారు వాటిని, అంటే నార్మల్గా పోసే సకినాలు కాకుండా ఇట్లా చుడతారనమాట. సో అవి చేసుకొని వస్తానని చెప్పేసి చెప్పింది. నార్మల్గా అయితే అసలు మా అత్తయ్య వాళ్ళ సైడ్ కానీ అమ్మ వాళ్ళ సైడ్ కానీ శ్రీమంతం చేసుకోవడం అయితే లేదనమాట ఆనవాయితీ ప్రకారం. అమ్మ వాళ్ళైతే శ్రీమంతం చేయరు, కాకపోతే 5th month పడ్డ తర్వాత ఇట్లా తినాలనిపించిన పిండి వంటలు చేసి జస్ట్ ఒక ప్లేట్లో పెట్టి చేతికి ఇచ్చేస్తారనమాట, ఒడి నింపరు.
నువ్వు రావా? రావా? అబ్బా, ఏమేం కూరలు వండుతావు? రోజు వండుతావా? మామిడికాయ పచ్చడి కూడా పెట్టి అన్నం పెట్టి కలుపుతాను.
చిన్నోడిది మా ముచ్చట్లు అనే పేజ్ అయితే క్రియేట్ చేశాను కదండి ఇన్స్టాగ్రామ్లో అండ్ యూట్యూబ్ ఛానల్ మా ముచ్చట్లు పేజ్లో. చిన్నోడి వీడియోస్ చూసి మా నాన్నమ్మ రాగానే ఫస్ట్ వాడినే అడుగుతుంది అనమాట, అన్ని వంటలు చేస్తున్నావు కదా, మామిడికాయ పచ్చడి, కర్రీస్ అని. అసలు ఆనవాయితీ ఉంటేనే శ్రీమంతం చేసుకోవాలి అని అయితే ఏమీ ఉండదండి. శ్రీమంతం అనేది ఎందుకు చేసుకుంటారంటే తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండాలి అని కోరుకుంటూ ఆశీర్వదించడానికి ఇదొక పిండి వంటలు చేసి ఒక మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి చేతిలో పెడుతూ ఉంటారు.
ఒడి నింపుతూ ఉంటారు.
కానీ ఆనవాయితీ ఉంటేనే చేసుకోవాలి, లేకపోతే చేసుకోకూడదు అలా అయితే ఏమీ ఉండదు. ఆనవాయితీ లేదు ఉంటేనే చేసుకోవాలి అని అనుకున్నప్పుడు జస్ట్ ఇలా నార్మల్గా చేసుకొని ఉత్తిగా చేతికిచ్చి కూడా ఆశీర్వాదం తీసుకోవచ్చు. సో అందుకే మేము మాకు ఆనవాయితీ లేదని అత్తయ్య అమ్మ వాళ్ళు అన్నారు కాబట్టి ఉత్తిగా చేసి ఇట్లా చేతికైతే ఇస్తున్నారు. 5 రకాల పిండి వంటలు, 5 రకాల ఫ్రూట్స్ అన్నీ కలిపి ఒక ప్లేట్లో అయితే సర్దేసి చేతులకైతే ఇచ్చేస్తారు.
అమ్మమ్మ వాళ్ళు ఎలాగో చేసుకొని వస్తామని చెప్పేసి కాల్ చేసింది. ఇంకా నానమ్మను ఒక్కదాన్నే రమ్మన్నాను. అక్క చెల్లి వాళ్ళని కూడా ఎవరిని పిలవలేదన్నమాట. ఎందుకంటే ఇది ఒక ఫంక్షన్ కాదు, జస్ట్ ఆనవాయితీలాగా పెట్టుకుంటున్నాం, మనకు లేదు కదా అని చెప్పేసి ఇంకా సింపుల్గా అట్లా కానిచ్చేసాము. ప్రెగ్నెన్సీలో కింది పొట్ట పై పొట్ట అని ఉంటాయి కదండి. పై పొట్ట వాళ్ళు అనుకుంటారు అబ్బా కిందికి ఉన్న వాళ్ళకే బాగుంటుంది, ఈ పై పొట్ట ఉండడం వల్ల చాలా ఆయాసం వచ్చేస్తుంది అలా ఇలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఎవరి ప్రాబ్లమ్స్ వాళ్ళకే ఉంటాయి. అండ్ ఇది కూడా విన్నాను నేను, కిందికి పొట్ట ఉంటే అబ్బాయి, పైకి పొట్ట ఉంటే అమ్మాయి అని చెప్పేసి అంటారు అని చెప్పేసి అది కూడా విన్నాను. బట్ చూడాలి ఏమవుతుందో. చేతిలో పెట్టే కార్యక్రమం జరుగుతున్నంతసేపు నా కొడుకు అయితే ఫోన్ పట్టుకొని మొత్తం వీడియోగ్రాఫర్ లాగా మారిపోయాడు అనమాట. పిల్లలు చాలా తొందరగా పెద్దగా అయిపోతూ ఉంటారు. ఒకసారి చిన్నప్పుడు వాళ్ళు చేసిన పనులు కొన్ని మనకు గుర్తు కూడా ఉండవు అనమాట, అంత ఫాస్ట్గా పెద్దగా అయిపోతూ ఉంటారు. అందుకే వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళతో వీలైనన్ని మెమరీస్ సేవ్ చేసి పెట్టుకోవాలి. వాళ్ళతో మనకున్న మెమరీస్ అండ్ అలాగే వాళ్ళ చిన్నప్పుడు ఎలా ఉన్నారు, ఏం చేశారన్న వాళ్ళ మెమరీస్ కూడా వాళ్ళకి పెద్దయ్యాక చూసుకోవడానికి సేవ్ చేసి పెట్టాలి. అందుకే ఫస్ట్ ప్రెగ్నెన్సీలో నాకు సర్వీక్స్ లెంత్ తక్కువ ఉందని చెప్పేసి 5 మంత్స్లోనే స్టిచ్చెస్ వేసి మొత్తం bed rest, total bed rest ఇచ్చారు. సో ఆ స్టిచ్చెస్ వల్ల ఆ తర్వాత పడ్డ టెన్షన్ అవన్నీ మాకు తెలుసు కాబట్టి ఈసారి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని తెలిసిన నెక్స్ట్ డే నుంచి చాలా జాగ్రత్తలు తీసుకున్నాను. మనకి పొట్టలో ప్లసెంటా అనేది కిందికి ఉంది అని చెప్పినప్పుడు మనం కింద కూర్చోవడం, వంగడము, చాలాసేపు ఎక్కువసేపు నిల్చోవడము ఒక 5 మంత్స్ వరకు అస్సలు కంప్లీట్గా అవాయిడ్ చేయాలి.
మనకి
అందుకే నేనైతే చాలా జాగ్రత్తలు తీసుకున్నాను. అండ్ మా ఇంట్లో కూడా అందరు నాకు సపోర్ట్ చేసేవాళ్ళే. ఇంకా మేము తీసుకున్న జాగ్రత్తల వల్ల లేకపోతే ఆ దేవుడి దయ వల్ల తెలియదు కానీ డాక్టర్ అయితే ఈసారి స్టిచెస్ అవసరం లేదు, హెల్దీగా ఉంది అంతా అని చెప్పేసి అయితే చెప్పారు.
చెప్పారు.
నార్మల్గా ఎవరికైనా ప్రెగ్నెన్సీ టైంలో నార్మల్గా ఉండే కాంప్లికేషన్స్ కంపల్సరీ ఉంటాయి. ప్రతి దానికి మనం టెన్షన్ తీసుకోకూడదు. చిన్న చిన్న కాంప్లికేషన్స్ అయితే ఉన్నాయి. ఒక్కోసారి అనిపిస్తుంది ఇప్పుడు మా అమ్మ వాళ్ళ సైడ్ కానీ అత్తయ్య వాళ్ళ సైడ్ కానీ అందరూ మంచిగా ఉన్నారు ప్రెగ్నెన్సీ టైంలో, నాకే ఎందుకు ఇన్ని కాంప్లికేషన్స్ అని చెప్పేసి అట్లా కూడా నాకు చాలా డిప్రెస్ అయిపోయిన రోజులు కూడా ఉన్నాయి. 5th month NT scan అయిపోయే వరకు స్టిచెస్ వేస్తారా, మళ్ళీ ఏమైనా ప్రాబ్లం అవుతుందా, ఇట్లాంటి టెన్షనే ఉండే. ఎప్పుడైతే ఎన్టీ స్కాన్ అయిపోయిన తర్వాత రిపోర్ట్ చెక్ చేసి డాక్టర్ ఏం ప్రాబ్లం లేదు, స్టిచెస్ అవసరం లేదు, అంతా బాగుంది అని చెప్పారు. అప్పుడైతే ఇంకా నా మైండ్లో ఉన్న టెన్షన్ అంతా పోయింది. చెప్పాను కదా చిన్నోడు మొత్తం వీడియో సెక్షన్ తీసుకున్నాడని. ఆ బెడ్ మీద నిల్చొని స్టార్ట్ అయిన దగ్గర నుంచి అయిపోయి అందరు అక్కడక్కడ వెళ్ళే వరకు కూడా వాడు వీడియోస్ తీస్తూనే ఉన్నాడు, తీస్తూనే ఉన్నాడు. మన ఇంట్లో చిన్నపిల్లల బిహేవియర్ వాళ్ళంతటా వాళ్ళకి రాదు. మన ఇంట్లో వాళ్ళం మనం ఎలా బిహేవ్ చేస్తున్నాము, ఎవరిని ఎలా చూసుకుంటున్నాము, అవన్నీ అబ్జర్వ్ చేసుకుని వాళ్ళ బిహేవియర్ కూడా డెవలప్ అవుతూ ఉంటుంది. ఇక్కడ బ్లెస్సింగ్స్ తీసుకోవడానికి బెండ్ అవ్వగానే మా చిన్నోడు ఏమన్నాడంటే, మమ్మీ నువ్వెందుకు వంగుతున్నావు, కడుపులో బేబీ ఉంది కదా, అట్లా చేయొద్దని తెలుసు కదా అని చెప్పేసి నాకు ఒక వార్నింగ్ ఇచ్చాడనమాట. సో మమ్మీ కడుపులో బేబీ ఉంది, ఇప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి అన్న ఆలోచన వాడికి ఎలా వచ్చింది అంటే వాళ్ళ డాడీ చూసుకునే పద్ధతి అన్నీ అబ్జర్వ్ చేస్తూ చూస్తూ నేర్చుకున్నాడు. మన మీద 100% కేర్ కన్సర్న్ పెట్టి ఇంత జాగ్రత్తగా చూసుకునే వాళ్ళు మన లైఫ్లో ఉండాలంటే కూడా అదృష్టం ఉండాలి. ఒకసారి మా చిన్నోడి మాటలు వింటుంటే అసలు వాడికి ఇంత చిన్న వయసులో ఇన్ని ఆ మాటలు ఎలా వస్తున్నాయి, ఇంత కేర్గా చూసుకోవాలి అన్న ఆలోచన ఎలా వచ్చిందా అనిపిస్తుంది. అందుకే మనం పిల్లల ముందు ఏదైనా పాజిటివ్గా ఉండాలి, పాజిటివ్గా మాట్లాడాలి. వాళ్ళ ముందు మనం నెగిటివ్గా మనం బిహేవ్ చేస్తే వాళ్ళు కూడా అదే నేర్చుకుంటారు. మా మామయ్య తీసుకొని వచ్చాడు కదా, తనకి ఆఫీస్ ఉందన్నమాట. సో ఆఫీస్కి లేట్ అవుతుంది, ఇంకా లంచ్ చేసి బయలుదేరదామని చెప్పేసి ఇంకా లంచ్ అయితే స్టార్ట్ చేశారు.
అయినానా?
నాని నానికి బాయ్ చెప్పవా?
బాయ్ నాన్న. బాయ్.
లాస్ట్ మినిట్లో ఏడుపు స్టార్ట్ చేశాడు, మరదల దగ్గరికి వెళ్దామని స్టార్ట్ చేశాడు వాడు. ఇంకా వాడిని ఎలాగో అలాగ ఊరుకోబెట్టాము. ఇంకా మా మమ్మీ అత్తయ్య అయితే పచ్చీస్ స్టార్ట్ చేశారు. పచ్చీస్ ఆడుతున్నాం అన్న మాటే కానీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎన్ని ఆటలు ఆడినా కూడా తెలియదు అనమాట, అంత ఇంట్రెస్టింగ్గా ఉంటుంది గేమ్.
అన్షు
ఫోన్ అడిగిన ప్రతిసారి పచ్చీస్ కానీ చెస్ కానీ తీసి ముందర పెడుతూ ఉంటాము ఫోన్ అవాయిడ్ చేయడానికి. వాడిని కూడా ఆడిపిస్తాం. వాడికి పందెం పెట్టడం రాదు కానీ గవ్వలైతే వేస్తూ ఉంటాడు.
అయ్యో నీదేనా? నాకు లేవు ఇక కట్టగాయలు. మళ్ళీ ఆట అయిపోయినట్టు.
1 9 19 దేని తర్వాత వస్తుంది? ఏ నెంబర్ తర్వాత రాస్తాం? 19.
అది లేకుండా చూడు, మూడు రకాలు ఎత్తున్నా మళ్ళీ.
రాయ్.
ఇక్కడ పావు.
8, 18.
18 కంటే ముందు 18.
1, 7, 17.
రాయ్.
ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత హన్షుగాడు అయితే ఊరుకున్న తర్వాత హోంవర్క్ అయితే కంప్లీట్ చేసుకున్నాడు. ఇంకా ఇట్లా కాదని చెప్పేసి అందరం కలిసి ఆడదామని చెప్పేసి మొత్తం 6 మెంబర్స్ మీద స్టార్ట్ చేసాం పచ్చీస్.
మళ్ళీ డాడీ వేసినట్టు ఇట్లా దింపుతాను.
గేమ్ వచ్చేసి నైట్ ఆడుతున్నాం అనమాట. టైం 7:30 అట్లా అవుతుంది. సో ఇంకా ఈ టీవీ అవన్నీ ఆఫ్ చేసేసి మంచిగా గేమ్ ఆడుకుంటూ కూర్చున్నాము. అసలు మీకు పచ్చీస్ గేమ్ తెలుసా? మీలో ఎంతమందికి పచ్చీస్ గేమ్ తెలుసు కామెంట్ చేయండి.
నీకు పద్మకు పుట్టుగచ్చలు అంశు కదా, నీకు పద్మకి పుట్టుగచ్చలు కదా?
కావు.
అవును.
డాడీ.
కాదు, నీకు పద్దుకే.
మాదే అది.
మరి ఎవరికి?
25 అలా ఒక్కటి కూడా లేదు కదా.
లేదు, వామ్మో, దో పచ్చీసు, దో పచ్చీసు.
చావడానికి లేదు కదా. వాడికి ఎట్లా తెలిసిందో చూసినావా? అట్లా చూస్తాడు కదా.
ఆడు ఆడు, ఏయ్ ఏయ్, మళ్ళీ గుడ్డిచ్చేయి, గుడ్డిచ్చేయి.
ఏమంటారు ఎందుకు?
గుడ్డిచ్చేయి, గుడ్డిచ్చేయి. మళ్ళీ పచ్చీసేయి.
మురుగేష్.
ఏం చేసుకున్నా?
ఏ పెట్టు
డాడీకి, డాడీ కాను, డాడీ కాను, డాడీ కాను.
8:30 to 9 వరకు పచ్చీస్ ఆడిన తర్వాత ఇంకా డిన్నర్ చేద్దామని చెప్పేసి అయితే లేసారు. ఇక్కడ హన్షు అయితే కలరింగ్ చేసుకుంటా మమ్మీ అని చెప్పేసి ఇంకా కలరింగ్ అయితే స్టార్ట్ చేశాడు. నైట్ 9కి అయితే ఇంకా డిన్నర్ స్టార్ట్ చేసాము. పజ్జొన్న రొట్టె విత్ చికెన్ కర్రీ. మేము లాస్ట్ చెకప్కి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఫుడ్ డైట్లో రైస్ ఇంకా గోధుమ చపాతీస్ కానీ గోధుమలతో చేసింది ఏదైనా కూడా తగ్గించమని చెప్పింది అనమాట డాక్టర్. ఇంకా నేనైతే దాని ప్లేస్లో పజ్జొన్న రొట్టె కానీ లేదంటే గడక అంటారు కదా, వెనకట చేసుకునేది గటక, సో అదైతే తీసుకుంటున్నాను.
సో ఇంకా నాతో పాటు చిన్నోడికి కూడా రొట్టె తినడం అయితే అలవాటు చేశాను. వాడు ఫుడ్ విషయంలో ఫుల్ సతాయిస్తాడు, అస్సలు తినడు. కాకపోతే ఇట్లా ఏదన్నా స్పెషల్ ఐటమ్స్ చేసినప్పుడు కానీ ఇట్లా రొట్టె చపాతీ అట్లాంటివి చేసినప్పుడు ఒక్క చపాతీ వరకు అయితే వాడు అల్లరి చేయకుండా తింటాడు. ఇంకా నెక్స్ట్ అయితే మళ్ళీ సతాయిస్తూనే ఉంటాడు, మళ్ళీ మనం తినిపించాల్సింది. కొంచెం వాడి చేతితో తినడానికి కూడా అసలు కర్రీ టేస్ట్ కూడా తెలియనంత నెయ్యి వేయాలి వాడికి. నెయ్యి బాగా తింటాడు ఇష్టంగా. ఇక్కడ చూసారా, వాడు జొన్న రొట్టె చికెన్ కర్రీలో తినేసి సూపర్ ఉందని చెప్తున్నాడు.
ఎందుకో ఏమో ఇప్పుడు టీవీలలో ఇప్పుడు వచ్చే మూవీస్ కానీ ప్రోగ్రామ్స్ కానీ అస్సలు చూడాలనిపించట్లేదు, అంత బోరింగ్ అనిపిస్తుంది, సేమ్ కంటెంట్ అనిపిస్తుంది. అందుకే ఇంకా టీవీలలో old videos, Rajendra Prasad movies, అప్పటి జనరేషన్ మూవీస్ అయితే పెట్టుకొని చూస్తూ తింటున్నాం మేము. కానీ అప్పటి మూవీసే వేరు, అప్పటి సాంగ్సే వేరు, చాలా అంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే ఇప్పుడు తీసే మూవీస్ అన్నీ కూడా ఓన్లీ లవ్ స్టోరీ కానీ లేదంటే ఒకరికి ఏదైనా ప్రాబ్లం వస్తే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడము, ఈ రెండింటిపైన బేస్ చేసుకుని మూవీస్ అన్నీ ఉంటాయి ఆల్మోస్ట్.
డిన్నర్ కంప్లీట్ అయ్యాక మళ్ళీ ఒక రౌండ్ పచ్చీస్ అయితే ఆడుకున్నాం. ఎడతేరని యుద్ధం చేసినట్టే ఆడినాం ఆ రోజు అయితే పచ్చీస్.
సో మనం వేసుకోక వేసుకోక ఒకటేసారి ఇన్ని బ్యాంగిల్స్ వేసుకుంటే భలే అనిపిస్తుంది కదా. సో నాకు కూడా అలానే అనిపిస్తుంది. పచ్చీస్ 11 వరకు ఆడినాం, ఇప్పుడు టైం 11 అవుతుంది. అందుకే ఇంకా మార్నింగ్ లేవాలని చెప్పేసి పచ్చీస్ పక్కన పెట్టి అయితే పడుకుందాం అనుకుంటున్నాము. సో ఈరోజు వీడియో అయితే ఇదే. సో మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye, thank you for watching.